హాయ్, హలో, నమస్తే, welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ను చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో పొదలకూరు రోడ్డుకి, మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలో ఒక టూ బిహెచ్కే హౌస్ కింద, అదేవిధంగా పైన వచ్చేసి వన్ బిహెచ్కే హౌస్ సేల్స్కి తీసుకురావడం జరిగిందండి. ఈ హౌస్ యొక్క వెల్యుయేషన్ కవర్ చేస్తున్నాం చూడండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ హౌస్ యొక్క స్థలము, కట్టుబడి, లొకేషను, బడ్జెట్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుందండి. దీనికి కార్ పార్కింగ్ ఏరియా కూడా ఉంది. మెట్ల కింద కామన్ వాష్రూమ్ కూడా ఒకటి ఇచ్చున్నారండి. ఇదంతా కూడా parking area. Ground floor two B H K house అండి. పైన కూడా ఒక సింగిల్ బెడ్రూమ్ హౌస్ అయితే ఉంటుంది. ఇది సెట్ బ్యాక్ ఏరియా అండి. మనమైతే మెయిన్ డోర్ ద్వారా లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. ఇది మెయిన్ డోర్ అండి, హౌస్ యొక్క మెయిన్ డోరు. ఇప్పుడు ఇదంతా కూడా హాల్ ఏరియా. ఎదురుగా టీవీ యూనిట్ కూడా ఇచ్చున్నారండి. పైన సీలింగు, అదేవిధంగా వుడ్ వర్క్ కూడా అన్ని బెడ్రూమ్స్లో కూడా చేసేస్తున్నారండి. ఇది డైనింగ్ ఏరియా, పక్కనే ఇది టీవీ యూనిట్ అండి. పక్కనే డైనింగ్ ఏరియా అండి. పక్కనే కిచెన్ ఏరియా కూడా ఉంటుంది. ఇది కిచెన్ ఏరియా అండి. ఇప్పుడు కిచెన్ ఏరియాలోకి ఎంటర్ అవుతున్నాం మనం. ఇదంతా కూడా కిచెన్ ఏరియా అండి. వుడ్ వర్క్ కూడా కంప్లీట్ చేసేసి ఉన్నారు. ఈ హౌస్ యొక్క కన్స్ట్రక్షన్ జరిగి ఫోర్ అండ్ హాఫ్ ఇయర్ అయిందండి. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్ అని చెప్పవచ్చు. ఇప్పుడైతే మనం ఒక మా బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. టూ బెడ్రూమ్స్ ఉంటాయండి. రెండు బెడ్రూమ్స్ కూడా అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఇచ్చున్నారు. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి పదహారు అంకణాల స్థలం అండి. పదహారున్నర అంకణం స్థలము. కట్టుబడి వచ్చేసి ఇరవై అంకణాల వరకు ఉంటుంది. తూర్పు ఫేసింగ్ హౌస్ అండి. రెండు బెడ్రూమ్స్ ఉంటాయి. ఇప్పుడైతే మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యాము. దీనికి కామన్ అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చున్నారండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా మీరు చూడవచ్చు. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి రెండు బెడ్రూమ్లు, attached washroom, hall area, dining area, అదేవిధంగా కిచెన్ ఏరియా కూడా ఉంటుంది. అదేవిధంగా పైన కూడా జీ ప్లస్ వన్ హౌస్లో ఒక సింగిల్ బెడ్రూమ్ మాత్రమే ఉంటుందండి. ఇది ఇప్పుడైతే మనం మెట్ల ద్వారా పైకి కవర్ చేద్దాము అండి. జీ ప్లస్ వన్ హౌస్ దగ్గరకు వెళ్తున్నాము. పైన ఒక ఐదు అంకణాల వరకు కట్టుబడి ఉంటుందండి. సింగిల్ బెడ్రూమ్ మాత్రమే వస్తుంది. ఇదంతా కవర్ చేస్తున్నాం చూడండి. పిల్లర్స్ అయితే ఉన్నారు. పైన కూడా ఒక హౌస్ వేసుకోవచ్చండి. ఇది జీ ప్లస్ వన్ హౌస్లో సింగిల్ బెడ్రూమ్ అండి ఇది. అదేవిధంగా పక్కనే కిచెన్ ఏరియా కూడా ఇచ్చున్నారు. ఇది కిచెన్ ఏరియా అండి. నాలుగున్నర సంవత్సరం వరకు అయి ఉంటుందండి కన్స్ట్రక్షన్ జరిగి.
ఈ హౌస్ సేల్స్కి ఇచ్చున్నారు. ఈ హౌస్ యొక్క బడ్జెట్ డెబ్బై లక్షలు చెప్తున్నారండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching friends. Thank you.